తగినంత ఆయిల్ వేసుకుందాం. కోడిగుడ్లు వేగాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది. ఒక కప్పు ఉల్లిపాయలు ఇలా సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. వీలైన మట్టుకు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, బాగా సన్నగా. ఈ కర్రీకి ఇలాగైతేనే బాగుంటాయి అన్నమాట. ఈ బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అలాగే 2 రెమ్మలు కరివేపాకు. ఇలా ఎర్ర వచ్చినాయి కదా, బాగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. ఈ టైంలో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమాటా, ఇంకా ఏంటి కరివేపాకు అండి. సారీ అండి, టైం తీసుకున్నాను ఏమనుకోవద్దు. కరివేపాకు ఈ 4-5 రకాలు కూడా నేను ఇలాగా కచ్చపచ్చగా దంచుకున్నాను అనమాట. మీకు వీలుగా ఉంటే దంచుకోండి, లేదనుకుంటే మిక్సీలోనే పట్టేసుకోవచ్చు ఇలాగా కచ్చపచ్చగా. చాలా అంటే చాలా బాగుంటుందండి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, ఈ 5 రకాలు కూడా నేను ఇలాగా దంచుకున్నాను అనమాట. ఇలా వేసుకుంటే బాగుంటుంది కర్రీకి. అలాగే కొద్దిగా గట్టి పెరుగు వేసుకుందాం అండి, పుల్లగా ఉండకూడదు. పుల్లగా లేని పెరుగు వేసుకుందాం, బాగుంటుంది అనమాట. ఒక 2 చెంచాలు ఫుల్గా వేసుకుందాం. చూసారా, గడ్డ పెరుగు అనమాట, పులుపు ఉండకూడదు. దీన్ని బాగా ఉడికించుకుందాం అనమాట. ఇవన్నీ కలిసేలాగా బాగా ఉడికించుకుందాం. సరే, ఎలా దగ్గరికి వచ్చేసిందో, నూనె భలే తేలింది కదా పైకి ఆయిల్. అలా దీంట్లో ఇప్పుడు కొద్దిగా కారం, పచ్చిమిర్చి దంచి వేసుకున్నాం కదా, చూసుకుని మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి, సరిపోతుంది. దాంట్లోనే కొద్దిగా ధనియాలు, జీలకర్ర పొడి అనమాట.
దాంట్లోనే కొద్దిగా కొంచెం అంటే కొంచెం గరం మసాలా, అంతే, ఇంకేమీ అవసరం లేదు. దీన్ని కూడా ఒక్క నిమిషం ఇలాగా ఫ్రై చేసుకుందాం అన్నీ కలిసేదాకా. కొద్దిగా పుదీనా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు బంగాళాదుంపలు ఉడకబెట్టి పొట్టు తీసుకుని పావు కేజీ అనమాట వేసుకోవాలి. ఈ ఉప్పు కారం మసాలాలు బాగా బంగాళాదుంపలకి పట్టేదాకా ఫ్రై చేసుకుందాం. ఎగ్ కూడా వేసేసుకుందాం, కోడిగుడ్డు, సరేనా? అబ్బా ఇవన్నీ చూస్తే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా, నోరు ఊరిపోతుంది. అంతే అయిపోయిందండి. దీంట్లోని వాటర్ వేసుకుందాం కొంచెం. గ్లాసున్నర అనమాట సరిపోతుంది ఇలాగా. గ్లాస్ చూసారు కదా, ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అనమాట. ఇది ఈ గ్లాసు అంతే అండి. దగ్గర పడేంత వరకే ఉడికించుకుందాం.